హాయ్ అండి, నమస్తే అండి.
హాయ్ అండి. నమస్తే.
ఇప్పుడు చూడండి, జగన్మోహన్ రెడ్డి గారి వాళ్ళ అసెంబ్లీకి అడుగుపెట్టారు. కారులో అసెంబ్లీ గేట్ దగ్గరికి వస్తున్నారు. వస్తుంటే ఆయన వెనకాల యువకులు, మహిళలు వీళ్ళందరూ జగన్మావయ్య జగన్మావయ్య జగన్మావయ్య, నుంచో మాయ, ఫోటో తీస్తాం మాయ, మాయా నీకు గుండు కొట్టేశాం మాయా, అయిపోయింది మాయా, నీ పని అయిపోయింది మాయా, ఏడకి మాయా వెళ్తున్నావు మాయా అని చెప్పి ఆయన్ని టీస్ చేస్తున్నారు. ఒకసారి వినండి, చూపిస్తాను.
పడింది గుండు.
ఓకే అండి, ఇది వీడియో.
హ్మ్. హ్మ్.
ఏం చెప్తారు ఈ జగన్మాయని? అంటే ఒకప్పుడు 151 స్థానాలతో బ్రహ్మాండమైన మెజార్టీతో గెలిపించిన ప్రజలే రాజధాని ప్రజలు, ప్రత్యేకంగా రాజధానిలో కూడా స్థానాలు గెలుచుకున్నాడు ఒకప్పుడు.
హ్మ్.
అమరావతి బ్రహ్మాండంగా పరుగులు పెడుతున్న టైంలో జరిగిన ఎలక్షన్లో ప్రజలు బాబు గారిని కాదని జగన్మోహన్ రెడ్డికి స్థానం ఇచ్చారు, అమరావతిలో కూడా గెలిపించుకున్నారు.
హ్మ్. హ్మ్.
ఈ రోజేమో అదే ప్రజలు పూలు జల్లిన ప్రజలతోనే రాళ్ళు జిమ్మించుకుంటున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఏం చెప్తారు దీని మీద? మాయా మాయా జగన్ మాయా అని చెప్పి ఎగతాళి చేస్తున్నారు ఎమ్మటిపడి వెనకాల.
హ్మ్. ఒకటండి, మొదటగా 2019లో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత అప్పటి నుంచి కూడా మీరు గమనిస్తే ఏదైతే బహిరంగ సభల్లో ప్రెస్ మీట్లు పెట్టినప్పటికీ కూడా ప్రతి దాంట్లో ఒకటే చెప్పాడు, నేను మీ మేనమామని, నేను మీ మామయ్యని, రాష్ట్రంలో రాష్ట్ర ప్రజానీకం మొత్తానికి మామ అనే పదానికి ఒక బ్రాండ్ అంబాసిడర్ లాగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రచారం చేసుకున్నారు. ఈరోజు రాష్ట్రం మొత్తంలో మామ అనే పదాన్ని పడితే ఇంకా జగన్మోహన్ రెడ్డి గారే, పిల్లలకి మామే పెద్దోళ్ళకి మామే అనే విధంగా ప్రచారం చేసుకున్నాడు.
అవును,
వాళ్ళ నాయకులు కూడా ఆ విధంగా భజన చేశారు. ఈరోజు ప్రజలంతా కూడా అదే మామయ్యని కోరుకుంటున్నారు. ఈరోజు అసెంబ్లీకి వెళ్తా ఉంటే ఈరోజు నిజంగా వాళ్ళు ఆనందపడుతుంటే జగన్మోహన్ రెడ్డి గారు బాధపడుతున్నారు. ఈరోజు నిజంగా వాళ్ళ కోరిక తీర్చాలి కదా జగన్మోహన్ రెడ్డి గారు. మావయ్య మావయ్య ఫోటో దిగుతావు మావయ్య అంటే వాళ్ళ దగ్గరకు వచ్చే పరిస్థితి కూడా లేదు నిజంగా. మరి కారులో కూర్చొని బాధపడుతున్నాడో ఆనందపడుతున్నాడో జగన్మోహన్ రెడ్డి గారికి అర్థం అవ్వాలి.
నిన్న కూడా మాట్లాడాడండి, మనమేమో మేనిఫెస్టో చూపిస్తున్నాము, మన పాలన బ్రహ్మాండమైన పాలన చూపిస్తుంటే వాళ్ళేమో రెడ్ బుక్ చూపిస్తున్నారు, హోర్డింగ్స్ పెట్టి హోర్డింగ్స్లో రెడ్ బుక్ గురించి రాశారు అని చెప్పి. ఏంటండి ఈయన మేనిఫెస్టోను, ఈయన చేసిన పాలన నాకు అర్థం కాదు. అది
మొదటి నుంచి వైఎస్ఆర్సీపీ పార్టీ కానివ్వండి, జగన్మోహన్ రెడ్డి గారు కానివ్వండి, ఒక వాళ్ళ వరకు ఒక గీత, ఒక పరిధిగా రాజకీయం చేశారని చెప్పేసి వాదనలు వస్తూ ఉన్నాయి. అది ఏంటంటే ఆ పరిధిలోనే వాళ్ళ రాజకీయం. బయట ప్రజాస్వామ్య ప్రభుత్వంలో ప్రజల మధ్య వాస్తవాలు ఏంటి, అవాస్తవాలు వాళ్ళకి అనవసరం.
ప్రజలు సత్కరించని, ప్రజలు సత్కరించని వాళ్ళకి అనవసరం. ఇంకా వాళ్ళు గీత గీసుకున్న విధంగా వాళ్ళ రాజకీయాలు మాత్రం వాళ్ళకి పరిమితం అయిపోయారు పూర్తిగా. కాబట్టి వాళ్ళు ఒక భ్రమలో ఉంటూ మేము మంచి చేసాం, మేము మేనిఫెస్టోని ఆచరించామని చెప్పుకుంటున్నారు. నిజంగా మీరు మంచి చేస్తే, మీరే మేనిఫెస్టోని పూర్తిగా అమలు చేస్తుంటే ఈరోజు ఓటమికి ఎందుకు గురయ్యారు? ఈరోజు వాస్తవంలోకి రావాలని చెప్పేసి కోరుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారిని ప్రజలందరూ కూడా. మీరు ఒక ఊహాలోకంలో మీ భ్రమలో ఉన్నారు, వాస్తవ రాజకీయాల్లోకి రండి, ప్రజల్లోకి రండి, వాస్తవాలు తెలుస్తాయి అంటున్నారు. నిజంగా ఆ గీత దాటి బయటకు ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు వస్తారో అప్పుడు వాస్తవాలు తెలుసుకుంటారు. దానికి ఉదాహరణే ఈ యొక్క అసెంబ్లీకి వచ్చినటువంటి ప్రజల కోరిక. నిజంగా
అసలు ఏంటంటే ఆయన చెప్పే పాలన మేము అద్భుతమైన పాలన చేసాము అంటాడు. అంటే చిల్లర ప్రజల ముఖాన పారేసి విదిలించి ఏ రకంగా దోచుకున్నా, ఎన్ని లక్షల కోట్లు దోచుకున్నా, ఎన్ని లక్షల కోట్లు అప్పులు చేసేసినా ఈ పట్టించుకోరు ప్రజలు. ప్రజలు పిచ్చోళ్ళు అనుకుంటున్నాడా? ప్రజలు పట్టించుకోరు అనుకుంటున్నాడా? ప్రజలు అమాయకులు అనుకుంటున్నాడా? ప్రజలకి ఏమీ తెలియదు, ముఖాన్ని డబ్బులు పారేస్తే అలాగ అడుక్కు తింటా బతికేస్తారు ప్రజలు, మన కాలు కింద చెప్పుల్లాగా పడి ఉంటారు అనుకున్నాడు ప్రజల్ని. ఏంటి అద్భుతమైన పాలన అంటాడు?
మొదటగా ఒక ముఖ్యమంత్రి పాలన అనేది ప్రజలకు సంబంధించినటువంటి పాలన, ప్రజల కొరకు ప్రజల చేత ఎన్నుకోబడినది. ప్రజాస్వామ్యంలో ప్రజలకు చేయాల్సిన పాలనని వాళ్ళ నాయకులకి, వాళ్ళ అధికారులకి, వాళ్ళ కోసం ఆయన పాలన చేశాడు. కాబట్టి ప్రజలకి దూరం అయ్యాడు. నిజంగా ప్రజల కోసం పాలన చేస్తుంటే ఈరోజు మరొకసారి ముఖ్యమంత్రిగా ఎన్నికయ్యాడు. కేవలం వాళ్ళ నాయకుల ఆస్తులు కానివ్వండి, వాళ్ళ అధికారుల ఆస్తులు కానివ్వండి, వాళ్ళకి స్వలాభం చేకూర్చడం కోసమే ఈరోజు పాలన చేశాడు, ప్రజలకు దూరం అయ్యాడు.
తన సొంత ఆస్తులు కూడా పెంచుకున్నాడు లక్షల కోట్లు.
వీళ్ళందరి ఆస్తులు పెరిగాయంటే వీళ్ళ దగ్గర నుంచి ఆయన కుప్పం కట్టించుకుంటాడు కదండి.
అవును
వీళ్ళ ఆస్తి పెరిగిందంటే తద్వారా ఆయన ఆస్తి రెండింతలు అవుతా ఉంది రోజు, రెండింతలు మూడింతలు ఎంత అయిందో కూడా లెక్కలేని పరిస్థితి.
అవును, ఎస్,
గతంలో ఆయన ఆస్తి ఎప్పుడు తెలిసిందంటే ఈరోజు ప్రజలందరికీ కూడా సిబిఐ ఎప్పుడైతే ఛార్జ్ షీట్ దాఖలు చేసిందో అప్పుడు తెలిసింది ఆయన ఆస్తి 43,000 కోట్లు అని చెప్పేసి అధికారికంగా.
అవును.
కానీ ఈరోజు ఇప్పుడు మరొకసారి సిబిఐ ఛార్జ్ షీట్ దాఖలు చేస్తే మరొకసారి కొత్తగా ఆయన ఆస్తులు మొత్తం బయటకు వచ్చే పరిస్థితి ఉంది ఈరోజు. వాళ్ళ నాయకుల ఆస్తులు ఇప్పటికే దాదాపుగా బయటపడ్డ పరిస్థితి ఈరోజు. ఈరోజు రోజా ఆస్తులు ఎన్ని వేల కోట్లు అండి, అనిల్ కుమార్ యాదవ్ ఆస్తులు ఎన్ని కోట్లు, వాళ్ళ నాయకులందరూ వేల కోట్లు సంపాదించారంటే జగన్మోహన్ రెడ్డి గారి ఆస్తులు ప్రతి ఒక్కళ్ళు ఈరోజు ఉండడానికి ఇల్లు లేని స్థాయి నుంచి లక్షల కోట్లు సంపాదించే స్థాయికి మొత్తం వాళ్ళ నాయకులు ఎదగడం జరిగింది.
అందరూ కొడాలి నాని, పేర్ని నాని, రోజా.
మరి నాయకులు ఆ విధంగా ఉంటే వాళ్ళందరికీ అధినాయకుడైన జగన్మోహన్ రెడ్డి గారి ఆస్తులు ఏ విధంగా ఉంటాయో ప్రజలు ఓకే వదిలేస్తున్నారు. ఇంకా
అసెంబ్లీ గేటు బయట జగన్మోహన్ రెడ్డి గారు వస్తుంటే వెనకాల మావయ్య మావయ్య అంటున్న ప్రజలు ఇంకోటి కూడా అంట వినిపించింది, మావయ్య నువ్వు రావాల్సింది ఇక్కడికి కాదు మాయా, ఇది అసెంబ్లీ మాయా, నువ్వు వెళ్ళాల్సింది ఇంకో పెద్ద గేటు ఉంది మాయా, అక్కడికి వెళ్ళాలి మాయా, జైలుకి వెళ్ళాలి మాయా అని చెప్పి అంటున్నారు.
నిజంగా ప్రజల కోరిక నెరవేర్చే నాయకుడైతే జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ కోరిక తీర్చమని కోరుకుంటున్నారు. నిజంగా ఈరోజు ప్రజల కోరిక జరిగినా జరగకపోయినప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు జైలు గడప తొక్కడం అనేది ఖాయం అని చెప్పేసి వాళ్ళే తీర్పు చెబుతున్నారు. ఈరోజు ప్రజలే చెబుతున్నారు.
నా ప్రజలే చెప్తున్నారు.
ఆయన చేసిన కార్యక్రమాలే దానికి నిదర్శనం అండి. ఈరోజు ఈరోజు ఏ రోజు కూడా చట్టానికి లోబడి ఒక్క పని కూడా చేయలేదు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పడానికి అనేక ఉదాహరణలు ఉన్నాయి.
ఎస్
అన్ని ఉదాహరణలు ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఏ మొహం పెట్టుకుని అసెంబ్లీకి వెళ్తాడండి? ఈరోజు ఒక్కదానికి అభినందించాలి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని.
ఎస్
ఈరోజు మొదటి రోజు వచ్చి ఏదైతే అసెంబ్లీకి వచ్చి ప్రమాణ స్వీకారం చేశాడో దాని పట్ల నిజంగా ప్రజలందరూ కూడా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఇన్ని రోజులు జనాలు ఎప్పుడు కనపడలేదు జగన్మోహన్ రెడ్డి గారు. వాళ్ళ మామయ్యని ప్రజలు ఎప్పుడూ చూసుకోలేదు. ఈరోజు మొదటిసారిగా చూసుకునే రోజు ఓటమి పాలైనప్పటికీ కూడా మొదటిసారి ప్రజల్లో వాళ్ళ మామయ్య వాళ్ళకి కనపడ్డందుకు అందుకని ఆనందంగా వాళ్ళ మామయ్య వాళ్ళు చూసుకోవాలని చెప్పేసి పిలుస్తున్నారు.
విచిత్రం ఏంటంటే ప్రతిపక్షాలని ప్రజల్ని ఎప్పుడూ మనుషులుగా చూడలేదు ఈయన. కానీ ఆయన సొంత పార్టీ కార్యకర్తలు కూడా ఈరోజు ఆయనకి ఎదురు తిరిగాడు, వాళ్ళని కూడా మనుషులుగా చూడలేదు. ఎందుకంటే నిదర్శనం, ఇదివరకు ఆయనకి 51% ఓట్ల శాతం ఉంది, ఇప్పుడు 40% ఉంది. అంటే ఆయన కార్యకర్తలు కూడా 11% ఎదురు తిరిగారు ఆయనకి, ఆయన సొంత పార్టీ కార్యకర్తలు.
ఈరోజు సొంత పార్టీ కార్యకర్తలు కుటుంబ సభ్యులు ఎదురు తిరిగినప్పుడు కార్యకర్తలు లెక్క అంటారా?
ఎస్, అవును
కుటుంబంలో కన్న తల్లి సొంత చెల్లి ఎదురు తిరిగినప్పుడు కార్యకర్తలు లెక్క అంటారా?
అవును, ఎస్,
సొంత చెల్లికి ఏమీ చేయలేదు, కార్యకర్తలకు ఏం చేశారండి ఈరోజు? కార్యకర్తలందరూ రోడ్ల మీదకి వచ్చి తిడతా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారిని. ఈరోజు గడిచిన 5 ఏళ్లలో మమ్మల్ని పట్టించుకోలేదు, మాకు న్యాయం చేసింది ఏం లేదు. ఈరోజు నాయకులు కూడా తిడుతూ ఉన్నారండి.
అవును
ఈరోజు కాటసాని మాజీ శాసనసభ్యులైన రాంభూపాల్ రెడ్డి గారు ఈరోజు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వద్దని చెప్పేసి మొత్తుకున్నాం మేము, ముఖ్యమంత్రి గారికి విన్నపించాం, అయినా పట్టించుకోలేదు, పక్కదారి పట్టాడు.
అవును, రాంభూపాల్ రెడ్డి, రాంభూపాల్ రెడ్డి.
ఈరోజు జనాలు కూడా పక్కన పెట్టారు.
ఎస్,
సో వాళ్ళ నాయకులు వాళ్ళ కుటుంబ సభ్యులు వ్యతిరేకిస్తుంటే లేనిది ఈరోజు కార్యకర్తలు వ్యతిరేకించడం అనేది పెద్దగా ఆశ్చర్యానికి గురవ్వాల్సిన అవసరం అని చెప్పి చెప్పుకోవచ్చు మనం.
ఓకే అండి, చూద్దామండి. ప్రజలందరూ వాళ్ళ మామయ్యని జైలుకి పంపించాలని చెప్పి చూస్తున్నారు. సో ఆ ప్రజల కోరిక తీరాలని, మామయ్య కోరిక కూడా తీరాలని చెప్పి కోరుకుందామండి. మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి.
ధన్యవాదాలు.
ధన్యవాదాలు.